భగవద్బంధువులకు, ఆత్మస్వరూపాలకు విజ్ఞప్తి. వెంకటగిరిలో గత నాలుగు సంవత్సరాలుగా నిర్మితమై అనేక ఉత్సవాలతోనూ, పూజలతోనూ, అభిషేకాలతోనూ, ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలతో ఆకర్షణీయంగా, ప్రజారంజకంగా, ప్రజలు మెచ్చే విధంగా, ప్రజలు అన్నింటిలో పాల్గొనే విధంగా మేము నూతనంగా నిర్మించినటువంటి ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నందు మొన్న ఆడికృతిక మహోత్సవానికి మాకు కాస్త ఇబ్బందికరంగా ఉన్నది. దాన్ని పురస్కరించుకొని కాస్త స్థలం ఉంటే బాగుండు అనేటువంటి భావనతో స్థలదాత అనే స్థలదానమ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని పెట్టున్నాం. స్థలం అనేటువంటి తక్కువ కావటం వల్ల మాకు కార్యక్రమాలకి అన్న సంతర్పణకు అయితేనేమి, ఉత్సవ కార్యక్రమాలకని జన సాంద్రత పెరిగినప్పుడు కాస్త ఇబ్బందికరంగా ఉంటున్నది. దానికి గాను భూదాన కార్యక్రమాన్ని స్వామికి సమర్పించే విధంగా ఒక అడుగు నుంచి ఒక అంకణం వరకు శక్తి కలిగినటువంటి భక్తులు విచ్చేసి దీనికి సహకరించగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే మహా దేవుడైనటు మహాదేవుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆయన కలియుగ దైవము తర్వాత మరో దైవమైనటువంటి దైవము, వెంకటేశ్వర స్వామి తర్వాత మరో దైవమైనటువంటి వాడు. మానవులకు అన్ని విధాలుగా అన్ని గ్రహ సంబంధమైనటువంటి, పీడ సంబంధమైనటువంటి అన్నింటినీ వైదొగించేటువంటి దైవం కాబట్టి ఆయన యొక్క నిర్మాణాలు కాస్త పెద్దవిగా ఉండటం కోసంగా మనం ఈ స్థలాన్ని సేకరణ జరుగుతున్నది. ఈ స్థల సేకరణలో మీరు కూడా భాగస్వాములై మీరు దానాల్లో కల్లా గొప్ప దానమని కార్తీక పురాణంలో చెప్పినట్టు స్థలదానం అనేటువంటిది కూడా ఒక గొప్ప దానము. కాబట్టి భగవంతుడికే మనం దానం చేయగలిగితే అది భగవంతుని యొక్క క్షేత్రము, భగవంతుని యొక్క దేవస్థానము గొప్పగా ఎదిగేందుకు మనకు దోహద పలుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని యాచిస్తున్నాము. కాబట్టి ఈ యాచనని మీరు అన్యదా భావించకుండా ఆ కార్తీక పురాణాలు చెప్పినట్టు కన్యాదానము, శివదాన శివ లింగదానము, దీపదానము, అలాగే అన్నదానము, భూదానం అనేటువంటిది చెప్పబడినది. భూదానం అనేటువంటిది ఏర్పడటం వల్ల భూమి ద్వారా నిర్మితమైనటువంటి అనేక క్షేత్రాలు గొప్పగా వెలస్తున్నాయి. కాబట్టి అలాంటి గొప్ప క్షేత్రాన్ని మేము నిర్మించడం కోసంగా మేము ఈ భూదాన కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకొచ్చాం. మాకు మీరు సర్వదా మీరు దీన్ని ఆశీర్వదించి మాకు సహాయ సహకారం చేయగలని మరీ మరీ ప్రార్థిస్తూ ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ విరమించుకుంటున్నాను విన్నవించుకుంటున్నాను.